హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇంకోటి ఏంటంటే, నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. ఎందుకు అనంటే, నేను ఒక వన్ ఇయర్ కింద ఒక కస్టమర్కి చెప్పానండి. ఏమనంటే, ఆవిడ నా దగ్గరకు వచ్చి, అన్న ఇట్లా మరి రోజు రోజు కింద గోల్డ్ ప్లస్ వెండి ధర ఇట్లా పెరిగిపోతున్నాయి కదా, మరి మాలాంటి వాళ్ళు నెలకి ఒక పదివేలు సంపాదించే వాళ్ళు వెండి కొనుక్కోవాలన్నా బంగారం బంగారం అంటే అసలు కొనుక్కోలేము, వెండి కొనాలన్నా కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది కదన్నా, మీరేమైనా మాకు సలహా ఇవ్వగలుగుతారని చెప్పి అడిగారు వాళ్ళు. సో నేను చెప్పాను, అమ్మ మీరు ఒక నెలకు వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు అలా వెయ్యి రూపాయలు అలా మీరు జమ చేసుకునే శక్తి మీ దగ్గర ఉందా అని చెప్పి అడిగాను. ఆ వెయ్యి రూపాయలు అంటే కొద్దిగా కష్టంగానే ఆమె నేను ట్రై చేస్తానని చెప్పింది. ఎందుకనంటే, నీ శాలరీ రాగానే ఫస్ట్ ఒక వెయ్యి రూపాయలు నాకు తీసుకొచ్చి ఇవ్వు. ఎందుకోసము అని అంటే, మీరు ఇచ్చే ఆ వెయ్యి రూపాయలకి ఆ రోజు ధరకి మనకి ఎంత వెండి అయితే వస్తుందో ఆ రోజున్న ధరకి నేను అంత వెండి తీసుకొచ్చి మీకు ఇవ్వగలుగుతాను. అలాగే మీరు ఆ వెండిని జమ చేసుకుంటూ వెళ్తే కొద్ది రోజులకి అది ఒక పది తులాలు పదిహేను తులాల వరకు అయ్యే అవకాశం ఉంటుంది అని నేను చెప్పాను. సో దానికోసం నేను ఒక వీడియో కూడా చేశానండి. చాలామంది కామెంట్స్లో కూడా అడిగారు. సో అలాగే నేను చెప్పిన నేను చెప్పి నా మాట విన్నటువంటి కస్టమర్లలో ఈవిడ ఒక ఆమె. సో ఆమెకి ఈరోజు వచ్చేసి ఆమె మంత్లీకి ఒక వెయ్యి రూపాయలు నా దగ్గర తీసుకొచ్చి, అన్న నాకు వెండి తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. సో అలా జమ చేసుకుంటూ పోతే ఆవిడకి ఈరోజు ఈ తొమ్మిది తులాల పట్ట గొలుసులు, ఇవి తొమ్మిది తులాలు ఉన్నాయండి, చూపిస్తాను, వెయిట్ చేసి చూపిస్తాను మీకు. ఆవిడకి ఈ తొమ్మిది తులాల పట్టీలు ప్లస్ వాళ్ళ హస్బెండ్కి ఒక ఐదు తులాల బ్రాస్లెట్, పోను మళ్ళీ మనకి ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ Silver ఏదైతే ఉందో ఇంత మిగిలిందండి. ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, అన్న ఆ రోజు మీరు చెప్పారు కాబట్టి నేను ట్రై చేశాను, సో మనకి ఇవన్నీ ఐటమ్స్ రావడం ప్లస్ ఇక్కడ వెండి మనకు మిగలడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి చాలా సంతోషంగా ఫీల్ అయిందండి ఆమె. సో ఇప్పుడు ఇది తొమ్మిది తులాలు ప్లస్ ఐదు తులాలు మొత్తం ఎంత అవుతుందంటే పద్నాలుగు తులాలు. ఈరోజు ధర మనకి ఎంత వచ్చింది? పన్నెండు వందల చిల్లర ఉంది. సో ఎంత అవుతుందంటే మనకి ఇంచుమించు ఒక పదిహేను వేలు దాటిపోతుందండి, అవునా? సో పదిహేను వేలు అంటే అమ్మ పదిహేను వేలు ఒకటేసారి పెట్టాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా. సో అలాంటి వాళ్ళకి వాళ్ళకి ఎంత ఈజీగా అయిపోయిందంటే చాలా ఈజీగా అయిపోయిందండి. నెల వచ్చే వరకు వెయ్యి రూపాయలే కదా అని చెప్పేసి ఆమె కొద్దిగా ధైర్యం చేసి కట్టడం వల్ల చూడండి ఫ్రెండ్స్, మనకి కరెక్ట్ తొమ్మిది తులాల ఏడు వందల మిల్లీగ్రాములు ప్లస్ ఈ బ్రాసైట్ వచ్చేసి కరెక్ట్ పద్నాలుగు తులాలకు ఒక ముప్పై మిల్లీగ్రాములు, ఇరవై ముప్పై మిల్లీగ్రాములు తక్కువగా ఉందండి, అంతే. అర్థమవుతుందా? సో ఈ రెండు పోను వాళ్ళకి ఈ Silver మిగిలింది వాళ్ళకి. ఒక్క నిమిషం దీనిని వెయిట్ చేసి చూపిస్తాను. మూడు తులాల తొమ్మిది వందల మిల్లీగ్రాములు అంటే ఇంకా మూడు తులాల ఒక్క గ్రాము వాళ్ళకి Silver మిగిలిందండి ఫ్రెండ్స్. అలాగే మీరు మీరు కూడా ఎవరైనా కొనుక్కోవాలి అనే ఒక ఆలోచన ఉంటే మాత్రం మీరు Silver కొనుక్కున్నా పర్వాలేదు. నేను లాస్ట్ టైం వీడియోలో ఏం చెప్పాను అంటే, మీరు బంగారం అంటే కొనలేరు కాబట్టి మీరు మీరు దాచుకోగలిగిన అమౌంట్లో Silver కొనుక్కొని పెట్టుకోండి అని చెప్పాను నేను. దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలా మీ అలా మీరు Silver ఒక ఒక పావు కిలో, ఒక అర కిలో అట్లా జమ చేసినట్టు అయితే ఒక అర కిలో పెట్టుకుందాం మనము. ఈ రోజులలో మనకి కిలో వెండి వచ్చేసి ఎంత అవుతుంది మనకి? లక్ష ఇరవై వేలు అవుతుంది. సో అర కిలో అంటే మనకి ఎంత అవుతుంది? అరవై వేల రూపాయలు. అరవై వేలు అంటే మనకి గోల్డ్ వచ్చేసి మనకి ఎంత వస్తుంది? ఆరు గ్రాముల గోల్డ్ మనకి ఈ రోజులలో వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఒకేసారి అరవై వేలు అంటే అమ్మ నేను అంత అరవై వేలు పెట్టలేను అనుకునే వాళ్ళకి ఇలా ఇది చాలా ఈజీ మెథడ్ అండి. చాలా ఈజీగా మంచిగా కూడా మీకు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి ఆలోచన మీకు బాగుంది అనిపిస్తే మాత్రం కామెంట్లో మీరు కామెంట్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలనుకున్న వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగాను. ఆ నంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ మంత్ నుంచే స్టార్ట్ చేయండి. బంగారం కొనలేము అనుకునే వాళ్ళు మీరు వెండి కొనుక్కొని తర్వాత రీసేల్ చేసి ఆ వచ్చిన అమౌంట్తో మనము గోల్డ్ ఐటమ్స్ కూడా చేయించుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, అలాగే నా వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్, అందరికీ నమస్తే.